Hi. Hi hi hi. ఇంటర్ తర్వాత MPC బెస్టా, BiPC బెస్టా చెప్పండి. నాకైతే ఇంటర్ తర్వాత MPC బెస్టా, BiPC బెస్టా? MPC. నాకు కూడా MPC best అనిపిస్తుంది. Hi hi. MPC బెస్టా, BiPC బెస్టా అండి? నాకైతే ఎంపీసీనే బెస్ట్ అండి. ఎంపీసీకి అయితే చాలా ఉంటాయి ఛాన్స్లు. మ్యాథ్స్ ఉంటే చాలా సబ్జెక్ట్. ఇంజనీరింగ్లో ఇప్పుడు చాలామంది చేరుతున్నారు. అన్ని రకాల సబ్జెక్ట్స్ ఉంటాయి.
తర్వాత ఎంబీఏ చేయొచ్చు, ఎంసీఏ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ఇంజనీరింగ్ చదవచ్చు, లేదంటే లెక్చర్గా జాయిన్ అవ్వచ్చు. బైపీసీ అంటే ఓన్లీ మెడిసిన్ వస్తేనే ఛాన్సెస్, సీట్ వస్తేనే. లేదంటే మళ్ళీ ఎంఎస్సీలో బాటనీ, జువాలజీ అలా చదవాలి. నేను బైపీసీ చేసుకున్నానండి, నాకు ఈ మ్యాథ్స్ అంటే ఇష్టం. బైపీసీ అప్పట్లో బైపీసీ ద్వారా ఓన్లీ ఇది వస్తేనే, తర్వాత బీఎస్సీ బీజెడ్సీ చదివాను. అందుకని నేను ఎందుకంటే ఇది పెట్టింది, ఇంటర్ తర్వాత అందరూ MPC తీసుకోండి, ఎంపీసీనే బెస్ట్ అని చెప్పడానికి ఈ లైవ్ పెట్టాను. ఎవరైనా చూస్తుంటే వాళ్ళ పిల్లల్ని ఎంపీసీలోనే జాయిన్ చేయండి. హలో, ఎవరైనా ఉన్నారా? లైవ్లోకి రండి. ఎంపీసీనే బాగుంటుంది. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఎంపీసీనే బాగుంటుంది. ఇప్పుడు ఆడపిల్లలు కూడా చక్కగా చదివిస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పుణ్యమా అని అందరూ ఫీజు రింబర్స్మెంట్ పెట్టారు. చక్కగా చాలామంది తెల్ల కార్డు ఉన్న వాళ్ళు కూడా అందరూ MPC చేస్తున్నారు. MPC తీసుకుని ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఫీజు రింబర్స్మెంట్ పడుతుంది అందరికీ. ఇప్పుడు కూడా చాలామంది MPC తీసుకుని ఇంజనీరింగ్ చేస్తున్నారు. హలో, అంతకుముందు నా వీడియోస్ బాగా చూసేవాళ్ళు, మూవీ సెలబ్రిటీస్ వీడియోస్. నేను గుంటూరు కారంది పెట్టాను సినిమా హాల్లో చిన్న బిట్ తీసి, దానికి కాపీరైట్ స్ట్రైక్ పడింది. ఇంకోటి గణపతిది పెట్టాను మ్యూజిక్, నాకు తెలియదు, ఆ మ్యూజిక్ కాపీరైట్ స్ట్రైక్ పడింది. రెండు పడ్డాయండి కాపీరైట్ స్ట్రైక్. మళ్ళీ రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. అందుకనే వీడియోస్ పెట్టట్లేదు ఈ మధ్య, ఇంట్రెస్ట్ పోయింది నాకు, అందుకని లైవ్ పెట్టాను. ఎవరు జాయిన్ అవ్వట్లేదు. ఈ టైంలో అందరూ భోంచేస్తూ ఉంటారు. అందరూ భోంచేసారా? మేము తినేసాము. మేము నైట్ టిఫినే తింటాము, మధ్యాహ్నమే భోజనం, లంచ్.
మీకు ఏ యూట్యూబర్ అంటే ఇష్టం? నాకు టెక్ ఛానల్స్ చూస్తాను ఎక్కువగా. మధురాక్ యూట్యూబ్ టెక్ ఛానల్ ఒకటి, సాయి కృష్ణ గారిది ఒకటి, ఇంకొక అమ్మాయి మాధురి టెక్ ఛానల్ ఒకటి. అవి బాగుంటాయండి, దాన్ని చూసి ఫాలో అవ్వండి తెలియని వాళ్ళకి. యూట్యూబ్ పెట్టిన వాళ్ళు, కొత్తగా పెట్టిన వాళ్ళు. చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి ఇంకా చాలా మంచి. నేను చాలా కష్టపడ్డానండి 1.5 ఇయర్. ఇలా వచ్చేసరికి ఇంట్రెస్ట్ పోయింది. రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది, 2 కాపీరైట్ స్ట్రైక్స్ పడ్డాయి. మీకు కూడా ఎవరికైనా అలానే ప్రాబ్లం ఉందా? టెక్ ఛానల్స్ వాళ్ళని కలవండి. వాళ్ళు ఏదో రీయూజ్డ్ కంటెంట్కి ఒక వీడియో పెట్టమన్నారు, వీడియో పెట్టాను, అయినా కూడా అది అవ్వలేదు. మళ్ళీ 90 డేస్ తర్వాత అన్నారు. Hello, hi hi. Hello. మొన్న ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామండి, చాలా బాగుంది ఆ టెంపుల్. రోజు 108 సార్లు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని రోజు 108 సార్లు ధ్యానం చేస్తూ, చేతిలో తులసిమాల పెట్టుకొని, జపమాల పెట్టుకొని, కళ్ళు మూసుకొని చక్కగా యోగాలాగా ధ్యానం చేస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. చాలా బాగుంది ఆ రోజు. నేను ఇదే ఫస్ట్ టైం, నాకు తెలియదు. విజయవాడలో ఉండి 5 ఇయర్స్ నుంచి ఉందంట కృష్ణలంక దగ్గర. నేను ఆ వీడియో పెట్టాను చూడండి. విజయవాడలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళండి. కొలంకొండ దగ్గర కూడా పెట్టారంట. విజయవాడ నుంచి మంగళగిరికి వెళ్ళే దారిలో కూడా మెయిన్ హైవే మీద కూడా పెట్టారంట.
ఎవరైనా చూడని వాళ్ళు చూడండి, అసలు చాలా బాగుంటుంది. మేము సాటర్డే వెళ్ళాము. ఈవినింగ్ 6 నుంచి స్టార్ట్ అవుతుంది, 8:30 దాకా ఉంటుంది. భజన ఉంటుంది, మళ్ళీ అన్నీ భగవద్గీత గురించి చెప్తారు. చాలా బాగుంటుంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు. 8:30కి లంచ్ ఉంటుంది ఎవ్రీ సాటర్డే. విడి రోజుల్లో మాత్రం రోజు భజన ఉంటుంది, హారతి అవన్నీ ఇస్తారు. అక్కడ స్వామివారు వచ్చి పూరి జగన్నాథ టెంపుల్లో ఉన్న స్వామివారి లాగా ఉన్నారు. కృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి. చాలా బాగుందండి టెంపుల్. అందరూ చూడండి, ఆ టెంపుల్ కుదిరితే వెళ్ళిరండి. ఇస్కాన్ టెంపుల్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఎవరైనా వెళ్ళారా ఇస్కాన్ టెంపుల్కి ఇప్పటిదాకా? విజయవాడ దుర్గా టెంపుల్కి ఎంతమంది వెళ్తూ ఉంటారు? నేను ఇదివరకు ఎవ్రీ ట్యూస్డే వెళ్ళేదానండి. ఎవ్రీ ట్యూస్డే 108 ట్యూస్డేస్ వెళ్ళాను వరుసగా అమ్మవారికి. దాదాపు 3 ఇయర్స్ పట్టింది అలాగా వెళ్ళటానికి. అక్కడ పీడబ్ల్యూ గ్రౌండ్ దగ్గర పుట్ట ఉంటుందండి. ఆ పుట్ట కూడా చాలా మంచి నమ్మకమైన పుట్ట. అక్కడ ఏది కోరుకున్నా తీరుతుంది. మళ్ళీ లబ్బిపేటలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ అమ్మవారి దగ్గర నుంచి కిందకు వస్తూ ఉంటే అక్కడ రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఉంటుంది. మళ్ళీ వినాయకుడి టెంపుల్ ఉంటుంది స్వయంభూ, అది చాలా బాగుంటుంది. ఆ తర్వాత అక్కడ కాళీమాత టెంపుల్ ముగ్గురు అమ్మవార్లది ఉంటుంది బస్ స్టాండ్ పక్కనే. మళ్ళీ పాత శివాలయం అని విజయవాడలో ఆ షాప్స్ కాళేశ్వరం మార్కెట్ దగ్గర ఒక టెంపుల్ ఉంటుంది. మళ్ళీ అయ్యప్ప నగర్లో అయ్యప్ప స్వామి టెంపుల్, అదే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి అయ్యప్ప నగర్లో. చాలా బాగా చేస్తారు పూజలు అక్కడ. కానూరులో శివాలయం, మహాదేవ్పూర్ పురంలో. మళ్ళీ ఆటోనగర్ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. నిత్య పూజలు, నిత్య హోమాలు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ పాత రాజరాజేశ్వరిపేటలో కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి ఉందండి. నేను విజయవాడలో మరకత రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ ఒకటి అండి పడమట్లో. నేను ఎవ్రీ ఫ్రైడే వెళ్ళేదాన్ని. అక్కడ అనగా వ్రతం అని చేస్తారు. ప్రతి నెల పౌర్ణమి రోజు అనగా వ్రతం జరుగుతుంది. చాలా బాగుంటుంది ఆ టెంపుల్. కోవిడ్ వచ్చినప్పటి నుంచి తగ్గిపోయారండి జనాలు గుళ్ళకి వెళ్ళటము. మళ్ళీ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం. ఎవరు లైవ్లోకి రాలేదు.
ఓకే, బాయ్ అండి, గుడ్ నైట్ అండి. అందరూ టిఫిన్స్, లంచ్ మీరు, మేము టిఫిన్సే రోజు నైట్ టిఫిన్సే తింటాము. పొద్దున పూట మీల్స్ చేస్తాము. ఈరోజు మా ఇంట్లో టమాటా రైస్ చేశాను నేను. బాయ్ అండి, good night to all.